ఇది శుక్రవారం నాడు పౌర్ణిమ రోజున, అలాగే నవరాత్రుల్లో మూడవ రోజున ఈ స్తోత్రం కనుక చేస్తే చాలా చక్కని ఫలితం ఉంటుంది అని పెద్దలు మనకు చెప్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఈ స్తోత్రంలో తొమ్మిది దాటి శ్లోకాలు మనకి ఉన్నాయి. ప్రతి శ్లోకంలోనూ అమ్మవారి యొక్క కటాక్ష వీక్షణాల గురించి ప్రసక్తి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. తొమ్మిది
ఇంతటి గొప్పదానివి కదమ్మా, మరి నాకేలా దయ చూపించవు, నా ఇంట ఏం ఎంచేత సిరుల పంట పండించవు అని అమ్మవారిని కోరి ప్రార్థించినట్టుగా ఉంటుంది. ఎవరినైనా ఏదైనా అడిగితే అమ్మా ఇయ్యి అని అడిగితే బాగుంటుంది, కానీ ఎందుకు ఇవ్వవు అని అడగకూడదు. కానీ దైవాన్ని ఎందుకు కటాక్షించవు, నేను చేసిన నేరం ఏమిటి అని మనసులో అనుకుని ప్రశ్నించుకొని అమ్మకి నివేదించుకొని ప్రార్థించుకుంటే అమ్మ కటాక్షిస్తుంది అని పెద్దలు చెప్పిన మంచి మాట.
ఆర్జించుకో.
కాబట్టి కనకధారాస్తవం అన్న పేరులోనే కనకధార ఉంది కాబట్టి ఆ బంగారు వర్షం మన ఇంట్లోనూ కురవాలి. కాబట్టి మనసులో నిశ్చయమైనటువంటి ఉద్దేశం ఉంచుకొని, దృఢమైన భక్తి ఉంచుకొని అమ్మవారిని ధ్యానిస్తే సాధ్యం కానిదేముందండి.